Hi hello viewers, welcome to Aakasham news. T G S R T C ఒక కీలక ప్రకటన చేసింది, ఒక గుడ్‌న్యూస్ బస్సులో ప్రయాణించే వారికి. ఏంటా, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, క్లియర్ గా చెప్తాను. TGSRTC గతంలో, ఇప్పుడు TGSRTC ఈ ప్రభుత్వం పేరు మార్చింది కదా. ఇప్పుడు ఈ టీజీఎస్ఆర్టీసీలో చాలా అంటే చాలా ఒక ముఖ్యమైన సమస్య ఉంది. ఏంటంటే చిల్లర సమస్య. గతంలో చూసుకున్నాం, చాలా మంది ప్రయాణికులకి కండక్టర్ల మధ్య కొట్లాట జరిగేది. ఎలా? ఈ చిల్లర సమస్యతో. ఇప్పుడు వంద రూపాయలు ఇస్తారండి, టికెట్ ఎంత ఇరవై ఐదు రూపాయలు అవుతుంది. వాడికి ఎంత ఇవ్వాలి? తతిమా డెబ్బై ఐదు రూపాయలు ఇవ్వాలి. ఆ డెబ్బై ఐదు రూపాయలు ఇచ్చే డెబ్బై రూపాయలు ఇస్తారు, వాడి దగ్గర ఐదు రూపాయలు చిల్లర ఉండదు, వాడు వెనకాల రాసిస్తాడు. దీంతో లొల్లి పంచాయతీ ఇలా చాలా అంటే చాలా రకరకాలుగా ఇబ్బందులు పడేవి. ఇప్పుడు ఈ విషయాన్ని గుర్తించిన TGSRTC డిజిటల్ పేమెంట్స్ ని ప్రవేశపెట్టబోతుందంట. అంటే like Google Pay, PhonePe, credit card, debit card, ఇలా యూపీఐ యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి ఇప్పుడు ప్రవేశపెట్టి ప్రయాణికుల సౌకర్యార్థం కొన్ని ఇవన్నీ చేస్తూ ఆ దిశలా వెళ్తున్నంట. సో ఇది గమనించి గుర్తించిన TGSRTC సో ఏం చెప్పింది ఈ TGSRTC, ఇవన్నీ చేస్తే సో రానున్న రోజుల్లో చిల్లర సమస్య అనేది ఉండదని వాళ్ళు భావించారు. ముఖ్యంగా చూడండి, ఎక్కడెక్కడ బండ్లగూడ డిపో పరిధిలోని ఆర్టీసీ అధికారులు ఐటీమ్స్ ను ప్రయోగించి ఏంటి ప్రయోగాత్మకంగా పరిశీలించారు. ఐటీమ్స్ వినియోగంపై కండక్టర్ పూర్తి స్థాయిలో ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు బస్సులో రద్దీగా ఎక్కువ ఉన్న సమయంలో ఎలాంటి సమస్యలు వస్తున్నాయనే విషయాన్ని అధికారులు గుర్తిస్తున్నారు. ఆ యంత్రాల పనితీరులో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఎంత సమయంతో పేమెంట్ అవుతుంది, స్కాన్ చేయడంలో ఏమైనా ఇబ్బందులు తలెత్తాయా వంటి టెక్నికల్ సమస్యలపై ఆర్టీసీ స్టడీ చేస్తుంది. ప్రస్తుతం దిల్సుఖ్ నగర్ పటాన్ చెరు మార్గంలో ఐటీమ్స్ డిజిటల్ పేమెంట్స్ ద్వారా టికెట్లు జారీ చేస్తున్నట్లు ఆర్టీసీ అధికారులు తెలిపారు. ఈ ఐటీమ్స్ వీళ్ళు దర్యాప్తు చేశారంటండి. అంటే అసలు ఏం సమస్య ఉంది, ఆర్టీసీలో ఏ ఇబ్బంది ఎదుర్కొంటున్నారు, ప్రయాణికులకు ఏ సౌకర్యార్థం సరిగ్గా కావాలి. ప్రజెంట్ దిల్సుఖ్ నగర్ టు పటాన్ చెరువు ఏదైతే బస్ నెంబర్ ఉందో అక్కడ వీళ్ళు ప్రయోగాత్మకంగా ఈ యొక్క ప్రాజెక్ట్ ను వాళ్ళు తీసుకున్నారంట. సో ఇప్పుడు డిజిటల్ పేమెంట్స్ ని పెట్టబోతున్నారంట ఎక్కడ టీజీఎస్ఆర్టీసీలో. సో దీని ద్వారా ఏంటంటే చిల్లర సమస్యకు చెక్ పట్టచ్చు, ఏ ఇబ్బంది కూడా ఉండదు. సో పైసాతో సహా మనం టైం టు టైం ప్రయాణికులకు పే చేయొచ్చు అని యోచనలో వచ్చిందంటే. ఇది ఆల్రెడీ ఆంధ్ర రాష్ట్రంలో అన్ని బస్సెస్ ఇంప్లిమెంట్ అయ్యాయి, తెలంగాణలో కొన్ని బస్సెస్, బట్ ఇప్పుడు సిటీ బస్సులతో సహా మొత్తం పూర్తిగా చేయబోతున్నారు. సో ప్రయాణికులకి కొంచెం చిల్లర సమస్య ఇంకా ఇబ్బంది ఉండదు రానున్న రోజుల్లో. నిజంగా టీ TGSRTC ఆదాయంతో పాటు నిజంగా ప్రయాణికుల సౌకర్యార్థం వాళ్ళకి కావాల్సిన సేవలు కూడా చాలా అంటే చాలా ఉపయోగపడేలాగా చేస్తున్నారు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఎన్నో అంటే ఎన్నో కొత్త కొత్త ప్రాజెక్ట్స్ చేస్తూ అవి కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నారు TGSRTC. ఒక రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం బస్సుల సంఖ్యను పెంచండి, ఎందుకంటే సీట్లు సరిపోక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీ దిక్కుమాల ఫ్రీ బస్ స్కీమ్ కింద కొంచెం ప్రభుత్వం వీటి మీద కూడా ఫోకస్ పెట్టి చేస్తే బాగుంటుందని ఇది మా యొక్క రిక్వెస్ట్ గా మేము కూడా మా తరపు నుంచి మేము చెప్తున్నాం. కొంచెం దీన్ని పరిశీలిస్తారని కూడా మేము అనుకుంటున్నాం. సో ప్రయాణికులారా గుడ్‌న్యూస్, డిజిటల్ పేమెంట్స్ అయితే వచ్చాయంట అన్ని చోట్ల. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.